విశాఖ కొబ్బరితోట ప్రాంతం 34వ వార్డు గీత్ సంగీత్ ధియేటర్ రహదారిలో పార్వతీపుత్ర అసోసియేషన్, ఆర్జీ బాయ్స్ సంయుక్త నిర్వహణలో గణపతి నవరాత్రి మహోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ప్రతి ఏటా మాదిరిగానే మహోత్సవాన్ని పలు ప్రత్యేకతల నడుమ కమిటీ సభ్యులు ప్రారంభించారు. ఒంటిపై గణనాథుని విగ్రహాన్ని ఊరేగిస్తూ భారీ ఫ్లెక్సీని క్రైన్ సహాయంతో ఊరేగించారు. నగరంలో జరిగే వినూత్న మహోత్సవాల్లో ఒకటైన ఈ నవరాత్రి ఉత్సవాన్ని తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తుంటారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు సుగ్ల రామారావు, సతీష్, రాములు మాట్లాడుతూ తమ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత 16 సంవత్సరాలుగా నిర్విరామంగా ఉత్సవాన్ని నిర్వహిస్తూ వస్తున్నామని, కోరిన కోర్కెలు తీర్చే పవిత్ర స్థలంగా స్థానిక ప్రజలు గణపయ్యకు నీరాజనాలు పడుతుంటారని వారు తెలిపారు. గ్రామ పెద్దలు, యువత, ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన తమ అసోసియేషన్ సభ్యుల సహకారంతో ఉత్సవం దినదినాభివృద్ధి సాధిస్తుందని వారు పేర్కొన్నారు. ఉత్సవంలో కమిటీ సభ్యులు కుమార్, నవీన్, బాలు, నిఖిల్, టోనా తదితరులు పాల్గొన్నారు.
టెంపుల్ కడితే బాగుంటుంది, కొబ్బరి తోటలో ఎక్కడ టెంపుల్ లేదు, విఘ్నేశ్వర టెంపుల్ అంటే కుర్రాళ్ళందరూ మాట్లాడుకొని మనిషి ఎంత వేసుకొని టెంపుల్ అనేది కట్టాం. అక్కడి నుంచి మాకు తిరగలేకుండా మా కుర్రాళ్ళందరికీ 100కి 80% ఆ విఘ్నేశ్వరుడు చల్లగా జాబులు అవి వేయించారు. అది మాకు చాలా సంతోషంగా ఉంటూ ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్గా మేము చేసుకుంటూ పార్వతీపుత్ర అనేది ఒక బ్రాండ్లా తయారు చేయించుకొని అది ఎవరైనా తోటలోకి వచ్చినా ఒక రాజకీయ నాయకులే కానీ ఎవరైనా సరే ఆ పార్వతీపుత్రులు అంటే ఎవరు అంటే పలానా వాళ్ళు అనగాలి మా దగ్గరికి వచ్చి మీరు మాకు కొంచెం సపోర్ట్ చేయండి, మీకు ఏదైనా మేము సపోర్ట్ చేస్తాం అనేసి అలాగే రాజకీయ నాయకులు కూడా మాకు సపోర్ట్ చేసేవారు. అలాగే ఈ సంవత్సరం ఏంటంటే మా యూత్ అనేది ఆర్జీ బాయ్స్ అని కుర్రవాళ్ళు, మీరు ప్రతి సంవత్సరం ఇన్ని సంవత్సరాలు మీరు నడిపికెళ్ళారు, ఈసారి మాకు ఒకసారి మాతో పాటు సపోర్ట్ చేస్తే మేము ఇంకా గ్రాండ్గా చేసి చూపిస్తామని వాళ్ళు కొద్దిగా మాకు సపోర్ట్ చేయగలగా ఈసారి ఒంటి మీద విఘ్నేశ్వరుని ఊరేగింపుగా తీసుకెళ్ళి చాలా గ్రాండ్గా తోటలో అనేది విశాఖపట్నంలో మనదే ఫస్ట్ అనుకుంటాను ఒంటి మీద తీసుకెళ్ళడం. ఈ కొబ్బరి తోటలోని పార్వతీపుత్రులు అనేది ఒక విఘ్నేశ్వరుడి గుడికి మేము ఇంత చేస్తున్నాం అనేది జనాలకు ఇంకా బాగా తెలియాలి మీ మీడియా ద్వారాగా. అలాగే ఈ 9 రోజులు కూడా చాలా గ్రాండ్గా మేము కార్యక్రమాలు నిరూపిస్తున్నాం. ఫస్ట్ రోజు భజన కార్యక్రమం ఉంటుంది, తర్వాత కుంకుమ పూజ ఉంటుంది, తర్వాత దీపారాధన ఉంటుంది, అన్న సంతర్పణ ఉంటుంది. అలాగే లేడీస్కి ఇష్టమైన గేమ్స్ అన్నీ A to Z అన్నీ మేము గేమ్స్ అని ముగ్గుల పోటీలని ఇలా చాలా వెరైటీలుగా మేము ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఈ సంవత్సరం ఇంకా గ్రాండ్గా చేయాలని అనుకుంటున్నాం. దేవుడు చల్లగా చూస్తే ఇంకా బాగా చేయాలి. అలాగే మీ సపోర్ట్ అందరి సపోర్ట్ మాకు ఉంటే ఇంకా గ్రాండ్గా చేస్తాం. ఈ కొబ్బరి తోటలోనే ఇంకా అలాగే విశాఖపట్నం నెంబర్ 1గా మేము ఎదగాలని మేము కోరుకుంటున్నాం.
ఇది మేము గత 16 సంవత్సరాలుగా ఒక టెంపుల్ కట్టి ఈనాటికి దిగ్విజయంగా ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా మేము ఊరేగింపు కానీ పండగ కానీ చేస్తున్నాం. మాకు ఈ 2 సంవత్సరాలుగా ఆర్జీ బాయ్స్ అనే మా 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 పిల్లలే, అంటే మా జూనియర్స్ మాకు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే మా వయసు అవుతుంది కాబట్టి మా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు మాకు తోడ్పడుతున్నారు. ఈ 2 సంవత్సరాల నుంచి మేము అంగరంగ వైభవం ఇంకా బాగా చేస్తున్నాం, చాలా బాగా. కొబ్బరి తోట మొత్తానికి మా పార్వతీపుత్ర అసోసియేషన్లో ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీస్ కొబ్బరి తోట మొత్తానికి ఎక్కడా లేరు. అది మేము గొప్పగా చెప్ప, అది మా విఘ్నేశ్వరుడు గొప్పతనం, వరసిద్ధి వినాయకుడి గొప్పతనం. మేము ఇంకా గొప్పగా చేసి ఇంకా ఇంకా మాలో టాలెంట్లను బయటకు తీసుకొచ్చి ఆయన అనుగ్రహం పొంది అందరూ గవర్నమెంట్ జాబులు, కొబ్బరి తోట మొత్తం సుభిక్షంగా ఉన్నందుకు తోడ్పడతాడని ఈ విఘ్నేశ్వరుని దండం పెట్టుకుంటూ ఆయన ఆశీర్వాదంతో సదా అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఆ విఘ్నేశ్వరుడు దయ వల్ల మీరు చల్లగుండాలి, మేము చల్లగుండాలి. కాకపోతే మాకు ఎంతగా సపోర్ట్ చేసినందుకు గత చాలా సంవత్సరాల నుంచి ఈ కొబ్బరి తోటలో ఒకనప్పుడు అందరూ పందిరులు చేసేవారు. వీళ్ళు మా పార్వతీపుత్రులు పందిరి నుంచి గుడి వరకు వాళ్ళందరూ ఎంప్లాయీస్. గుడి వరకు ప్రతి నెల కూడా ప్రతి సంవత్సరం కూడా దేవుడిని అలాగే ప్రతిరోజు కూడా పూజ అవుతుంది. చాలా బాగా అద్భుతంగా చేస్తారు. ఎంత గ్రాండ్గా మాకు సహకరించినందుకు మా పార్వతీపుత్రుల వారికి చాలా ధన్యవాదాలు కోరుతున్నాం.
మాకంటూ పర్వపుత్రుల ఆశీస్సులతో మేము ఇప్పటివరకు పైకి వచ్చేసి అన్నీ చేస్తున్నాం. వాళ్ళు సపోర్ట్ ఉన్నారు కాబట్టి మేము అన్నీ చేసుకుని వస్తున్నాం. వాళ్ళు మాకు ధైర్యం ఇచ్చారు కాబట్టి ప్రతి సంవత్సరం ఇలాగా గ్రాండ్గా చేస్తున్నాం.
ప్రతి సంవత్సరం ఇలాగ చేస్తాం, ఇంకా గ్రాండ్గా చేస్తాం.
లాస్ట్ ఇయర్ కూడా మేము కూడా హ్యాపీగా పలాంది గొర్రెల మీద తీసుకొస్తామంటే వాళ్ళు సపోర్ట్ చేస్తారు, హ్యాపీగా తీసుకొచ్చాం. ఇప్పుడు మాకు దన్ను ఉంటారు, మాకు వెనకాల ఉంటారు, మా ధైర్యంగా వాళ్ళే ఫస్ట్ ఆఫ్ ఆల్.